Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు జనరల్ సైన్స్ లో జీవశాస్త్రంలో ఉన్నటువంటి వ్యవస్థలు మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. అందులో అనేక వ్యవస్థలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది. ఈరోజు మరొక వ్యవస్థను మీ ముందుకు తీసుకొస్తున్నాను, ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ఈ యొక్క ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మనం తెలుసుకుందాం. ప్రతి జీవి తను పోలిన మరొక జీవిని ఉత్పత్తి చేసే ప్రక్రియను ప్రత్యుత్పత్తి అంటారు. ప్రత్యుత్పత్తి విధానంలో జంతువులను అండోత్పాదకాలు, శిశోత్పాదకాలుగా వర్గీకరిస్తారు. జీవులలో ప్రత్యుత్పత్తి రెండు రకాలుగా జరుగును. రెండు రకాలుగా అవి ఒకటి అలైంగిక ప్రత్యుత్పత్తి, రెండు లైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తి మొదటగా అలైంగిక ప్రత్యుత్పత్తి గురించి తెలుసుకుందాం. లైంగిక కణాల ప్రమేయం లేకుండా లేకుండా జరిగే ప్రత్యుత్పత్తి. ఇక్కడ అలైంగిక ప్రత్యుత్పత్తి రకాలు చూసుకుంటే ఒకటి విచ్ఛిత్తి, రెండు కొరాకిభవనం, మూడు ముక్కలు కావడం, నాలుగు పార్థినోజెనిసిస్, ఐదు పునరుత్పత్తి. ఒకటి విచ్ఛిత్తి. ఫస్ట్ ఏ విచ్ఛిత్తి గురించి తెలుసుకుందాం. ద్విధ విచ్ఛిత్తి, ఒక తల్లి జీవి రెండు పిల్ల జీవులుగా విడిపోతుంది. అమీబా పారా ఉదాహరణ అమీబా, పారామీషియం, బ్యాక్టీరియా, యుగ్లినా. ఇవి ఈ బహు బహుద్విధ విచ్ఛిత్తి అంటే ఒక తల్లి జీవి అనేక పిల్ల జీవులుగా విడిపోవును ప్రతికూల పరిస్థితుల్లో అని అమీబా కూడా. ఇక్కడ అమీబాలో ద్విధ విచ్ఛిత్తి ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఓకేనా? అమీబా, పారామీషియం, బ్యాక్టీరియా, యుగ్లినా. రెండు కొరకి భవనం. ఒక జీవి శరీరం నుండి అవే పోలికలున్న నిర్మాణం బయటకు పెరిగి తర్వాత తల్లి నుండి వేరై స్వతంత్రంగా పెరుగుతుంది. ఉదాహరణకు ఈస్ట్, హైడ్రా. మొదట ఉభలైంగిక జీవులు, మొదటి ఉప ఉభయ లైంగిక జీవులు హైడ్రా. ఓకే, నెక్స్ట్ మూడు ముక్కలు కావడం. తల్లి జీవి శరీర ఖండాల నుండి మొత్తం శరీరాన్ని ఏర్పరచుకొని జీవిగా రూపొందడం. తల్లి జీవి శరీర ఖండాల నుండి మొత్తం శరీరాన్ని ఏర్పరచుకొని జీవిగా రూపొందడం. స్పైరోగైరా, మోల్డులు, లైకెన్, చదును, పురుగు ఉదాహరణకు ఇవన్నీ. నెక్స్ట్ పార్థినోజెనిసిస్. పార్థినోజెనిసిస్ లైంగిక ప్రత్యుత్పత్తి, అలైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జీవులలో జరుగుతుంది. ఉదాహరణకు రోటిపేర జీవులు. ఈ విధానం కందిరీగలు, తేనెటీగలు, చీమలు వంటి కీటకాలు గమనించవచ్చు. ఓకే, నెక్స్ట్ పునరుత్పత్తి. పూర్తిగా విభేదనం చెందిన జీవులు ఏదైనా కారణం వలన తెగిపోతే ప్రతి ఖండం ఒక కొత్త జీవిగా పెరుగుతుంది. దీని ఉదాహరణకు ప్లానేరియా. ఈ విషయాలన్నీ కూడా ఏమేమి విచ్ఛిత్తి, కొరకిభవనం, ముక్కలు కావడం, పార్థినోజెనిసిస్, పునరుత్పత్తి ఇవన్నీ కూడా అలైంగిక ప్రత్యుత్పత్తి రకాలు. ఇప్పుడు లైంగిక ప్రత్యుత్పత్తి చూసుకుందాం. లైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జంతువులు రెండు రకాలు. అవి ఒకటి అండోత్పాదకాలు, తర్వాత రెండు శిశోత్పాదకాలు. అండోత్పాదకాలు గుడ్లు పెట్టి సంతానాన్ని పెంచును. ఉదాహరణకు చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు గుడ్లు పెట్టి. తర్వాత శిశోత్పాదక ఇక్కడ చేపలు మనకంటే గుడ్లు పెట్టనుకున్నాం, కానీ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే శిశోత్పాదక చేప స్వర చేప. శిశోత్పాదక డైరెక్ట్ శిశువు వస్తుండు, అంటే శిశువును జన్మనిస్తుంది. స్వర చేప షార్క్ అంటాం. శిశోత్పాదక సరీసృపమేమో పాము, రక్తపింజరి, రసెల్స్ వైర్ వైపర్. శిశోత్పాదక సరీసృపంలనేమో పామేమో ఒక పాము, ఏ పాము అది? రక్తపింజరి, రసెల్స్ వైపర్. ఇవి గుర్తుంచుకోవాలి. అంటే అన్నీ మనం శిశోత్పా మన సారీ అండోత్పాదకాలు అనుకున్నాం, అంటే గుడ్లు పెట్టి సంతానాన్ని. కానీ అందులో చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు అన్నాం. కానీ అందులో పాములనేమో రక్తపింజరి డైరెక్ట్ పిల్లని అంటుంది. తర్వాత చేపలనేమో సొర చేప, షార్క్ చేప డైరెక్ట్ పిల్లని అంటుంది. శిశోత్పాదక జీవులు అన్నట్టు. తర్వాత ఇప్పుడు శిశోత్పాదకాలు, లైంగిక ప్రత్యుత్పత్తిలో రెండో రకం శిశోత్పాదకాలు నేరుగా పిల్లలను కంటాయి. ఉదాహరణకు క్షీరదాలు, తేలు. క్షీరదాలన్నీ శిశోత్పాదకాలు. కానీ కానీ ఎకిగ్నా, తర్వాత డక్బిల్ ప్లాటిపస్ గుడ్లను పెట్టి పొదుగుతుంది. మగ ప్లాటిపస్ కూడా పిల్లల పిల్లలకు పాలిచ్చి పెంచుతుంది. ఓకే, ప్రత్యుత్పత్తి రెండు రకాలు అనుకున్నాం, అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి. మళ్ళీ అలైంగిక ప్రత్యుత్పత్తి ఐదు రకాలు అనుకున్నాం, లైంగిక ప్రత్యుత్పత్తి రెండు రకాలు అనుకున్నాం. మళ్ళీ రేపటి నుంచి మిగతా మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మనం తెలుసుకుందాం మళ్ళీ మరొక క్లాసులో. అందరికీ బాయ్.